ఏకకాలంలో రైతు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డికి ఉమ్మడి మెదక్ జిల్లా రైతుల పక్షాన ధన్యవాదాలు తెలిపిన DCCBచైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి. ఉమ్మడి మెదక్ జిల్లాలోని రైతులకు నాలుగు వందల యాభై కోట్ల రుణమాఫీ అనంతరం రైతులకు కొత్తగా అదే మొత్తంలో రుణాలు ఇవ్వడానికి డీసీసీ బ్యాంకు సిద్ధంగా ఉందని దేవేందర్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి డీసీసీబీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో డీసీసీబీ డైరెక్టర్లు వెంకటరాములు, రమేష్, చంద్రస్వామి, పద్మదుర్గయ్య, డీసీసీబీ అధికారులు జనార్దన్, శ్రీనివాస్, చంద్రశేఖర్ రెడ్డి, రమేష్ పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారికి, వాళ్ళ మంత్రి బృందానికి అందరికీ కూడా తెలంగాణ ప్రజల తరపు, రైతాంగం తరపున, మన మెదక్ జిల్లా రైతన్నల తరపున, అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎలక్షన్లో హామీగా రెండు లక్షల వరకు ఒకేసారి రుణమాఫీ చేస్తా అని నిన్న క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి గారు తీసుకొని చర్య తీసుకోవడం, క్యాబినెట్ మీటింగ్ చేయడం, ఆ క్యాబినెట్ మీటింగ్లో అందరికీ కూడా ప్రకటించడం, ముప్పై ఒక వేల కోట్ల వరకు కూడా ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు మొత్తం కూడా రుణమాఫీ రెండు లక్షల వరకు ఒకేసారి రుణమాఫీ చేస్తామని మన ముఖ్యమంత్రి గారు తెలియజేయడం నిజంగా రైతన్నులందరికీ కూడా సంతోషం. అది పన్నెండు పన్నెండు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు మధ్యకాలంలో ఐదు సంవత్సరాల మధ్యకాలంలో తీసుకున్న రైతన్నలందరికీ కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పడం, రుణమాఫీ చేస్తా అనడం, దీనికి ముప్పై ఒక్క వేల కోట్లు అంత పెద్ద అమౌంట్ను కూడా లెక్క చేయకుండా వాళ్ళందరి రైతులకు వాళ్ళ ఖాతాలలో ఇస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషం. తెలంగాణ రైతన్నలందరూ కూడా ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటారు. ఎందుకంటే ప్రతిపక్షాలన్నీ కూడా ఎప్పుడు ఇస్తావు, ఏమి ఇస్తావు, ఏమి అనేది హేళనగా మాట్లాడినా కానీ రేవంత్ రెడ్డి గారు ఏ రోజైనా కానీ నేను ఇస్తానని చెప్పాను, ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు ఇస్తామని చెప్పి ఈరోజు మంత్రివర్గంలో ఇలా తీర్మానం చేసి మంత్రివర్గం నిర్ణయం తీసుకోవడం నిజంగా ఇది చాలా మంచి ఇది. ఎందుకంటే రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డే చాటిగా ఈరోజు చేయడం అనేది ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అంటే అది ఒకే టైంలో, ఎందుకంటే ఇంతకుముందుకు గవర్నమెంట్లు పద్దెనిమిది వేల కోట్లు, ఇరవై ఎనిమిది వేల కోట్లు ఉన్నప్పుడు కూడా ఒకేసారి చేస్తామని చేయలేకపోవడం, ఐదు సంవత్సరాల వరకు కూడా twenty five percent, fifty percent, seventy five percent, hundred percent ఇస్తామని చెప్పి లాస్ట్ వరకు కూడా ఇవ్వకపోవడం, కొన్ని ఇవ్వకపోవడం, కొన్ని ఇవ్వడం. కాబట్టి దీనికి ఒకేసారి ఇవ్వడానికి మన రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రైతాంగం అందరూ కూడా కంపల్సరీ ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయనకి తోటే ముఖ్యమంత్రి గారితోటే మేమందరం ఉంటామని చెప్పేసి తెలంగాణ ప్రజల తరఫున మేము కూడా తెలియజేస్తా ఉన్నాం.
నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు మనకు కూడా రుణమాఫీగా వస్తూ ఉంది. వచ్చిన వెంటనే మేమందరు రైతులకు రైతు ఖాతాలలో జమ చేసుకుంటూ మళ్ళీ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు రైతులకు కొత్త రుణాలు కూడా ఇవ్వడానికి మన మెదక్ డీసీసీబీ బ్యాంకు సిద్ధంగా ఉంది. ఇవే కాకుండా ఎల్టీ లోన్స్ కానివ్వండి, ఏ స్వయం కృషి లోన్స్ కానివ్వండి, ఏ ఎడ్యుకేషన్ లోన్లు కానివ్వండి, ట్రాక్టర్స్ కానివ్వండి, హార్వెస్టర్స్ కానివ్వండి, ఎలాంటి లోన్స్ అయినా కానీ గొర్రెలు బర్రెలు కూడా ఇవ్వడానికి బ్యాంక్ సిద్ధంగా ఉంది. ఎన్నోసార్లు మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం ప్రజలకి, ఇప్పుడు కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. మన డీసీసీబీ బ్యాంకుకు వస్తే ఏ రుణమైనా కానీ అన్ని రుణాలు కూడా ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాం. రూరల్ ఏరియాలో కూడా హౌసింగ్ లోన్ కూడా మనం ఇవ్వడానికి పదిహేను లక్షల నుంచి పదిహేను లక్షలైతే రూరల్లో చిన్న చిన్న విలేజ్లలో కూడా ఇస్తున్నాం. మండల్ లోన్ అయితే నలభై లక్షల వరకు ఇస్తున్నాం. అదే టౌన్స్ సంగారెడ్డి దగ్గర అటువంటి టౌన్స్లో అయితే అరవై డెబ్బై ఐదు లక్షల వరకు కూడా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రతి లోన్లు కూడా మన దగ్గరికి మన డేటా, రైతుల డేటా కూడా మొత్తం కూడా మనం గవర్నమెంట్కు సబ్మిట్ చేశాం. అవన్నీ కూడా నాలుగు నాలుగు వందల యాభై ఒక్క కోటి నలభై ఒక లక్ష నాలుగు వందల అరవై ఒక్క రూపాయి తొంభై ఏడు పైసల వరకు కూడా ఇది మొత్తం కూడా రుణమాఫీ మనకు వస్తూ ఉంది. మనం ఎలిజిబిలిటీ ఉన్నాం, నాలుగు వందల యాభై కోటి యాభై ఒక్క కోట్లకు ఎలిజిబిలిటీ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ రాగానే ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపలనే మేము కూడా మా మా అకౌంట్లోకి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతన్నల అకౌంట్లలో కూడా ఇచ్చి వాళ్ళ రెన్యువల్స్ కూడా మళ్ళీ ఇమీడియట్గా ఒక నాలుగైదు రోజులలోనే మళ్ళీ అందరికీ కూడా ఈ నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మళ్ళీ అప్పులు ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా తెలియజేస్తాం.